విశాఖపట్నం చెందిన మరో పదిహేను మంది కాంబోడియా నుంచి రావాల్సి ఉందని నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ తెలిపారు. వారు కూడా విశాఖ చేరుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. ఇక్కడ నుండి వెళ్లిన వెంటనే సైబర్ నేరగాళ్లు వీరి పాస్పోర్టులను స్వాధీనం చేసుకుంటారని తెలిపారు.
ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాము. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేసేసి ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రైనింగ్, తర్వాత వాళ్ళందరికీ కూడా టైం ఇచ్చి ఆ టైంలో వాళ్ళందరూ కూడా లైసెన్స్ తెచ్చుకోవాలా, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఆఫీస్ అన్ని కూడా మూసేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లో.
అంటే ఈ ఇన్వెస్టిగేషన్ లో దాదాపుగా ఐదు వేల మందిని మీరు ఐడెంటిఫై చేసినటువంటి పొజిషన్ అయితే ఉంది. అంటే వేరే స్టేట్స్ కూడా మీరు ఏమైనా ఇన్ఫార్మ్ చేయడం?
అన్ని అన్ని స్టేట్స్ కి ఈ విషయాల గురించి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఎఫ్ఆర్ఆర్ ఫారినర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ తర్వాత డీజీపీస్ అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఓకే, యువకులు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడ కంబోడియాలో ఇరుక్కున్నారో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఈ రోజు వైజాగ్ వచ్చి చేరుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ లో ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ లో ఇంకా పది పదిహేను మంది ఇంకా రావాల్సి ఉంది. వాళ్ళు తొమ్మిది నైన్ ఓ క్లాక్ ఫ్లైట్ కి ఇక్కడ వచ్చి చేరుకుంటారు. వాళ్ళు కూడా కన్ఫర్మ్ అయింది. వాళ్ళందరూ కూడా క్షేమంగా వచ్చి
ఏమంటారు సార్? ఏమంటున్నారు వాళ్ళు? ఏమంటున్నారు అన్ని మీరు చెప్పారు.
అదే వాళ్ళని ఏ విధంగా టార్చర్ చేశారు, తర్వాత ఫుడ్ అంతా ఇవ్వకుండా ఏ విధంగా బాధపెట్టారు, తర్వాత ఇండియా మీద ఈ విధంగా సైబర్ క్రైమ్స్ అన్ని కూడా చేపించారు. ఆ విషయాలన్నీ కూడా ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఆ ఫ్లోర్ లో తీసుకొచ్చి పెట్టి ఏ విధంగా వాళ్ళని వాళ్ళందరికీ అందరినీ ఇండియా మీద సైబర్ క్రైమ్స్ చేయాలని చెప్పేసి నేర్పించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. పాస్పోర్ట్ అన్ని తీసేసుకున్నారు, ఆ గన్ పాయింట్ మీద బెదిరించారు. ఆ విషయాలన్నీ కూడా వీళ్ళు మాకు ఇప్పుడు చెప్పడం జరిగింది.
మీరు వీళ్ళ ద్వారా ఏమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం
వీళ్ళందరితో మాట్లాడుకుని ఇంకా
చెప్పండి, ఇచ్చాను ఉంటే మరి చెప్పండి సార్, నో ప్రాబ్లం.
ఈరోజు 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 పది మంది
ఓకే, ఆగండి, దించండి మరి.
ఈరోజు
లోగోలు కింద.
ఏం ఈరోజు.